చాలా చక్కనైన జత, చాలా చక్కని ప్రదర్శన.
జత సారథులు ఆరుగురు మాత్రమే, దయచేసి గమనించాలా.
జత సారథులు ఆరు మంది మాత్రమే ఉండాలా? ఏడు మంది ఉంటే పోటీలో నుండి మీ యొక్క జతను క్రాస్ చేస్తాము. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి అనగా రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఎద్దుల చిరునామా పుట్ట శివ గారు, అవసరకుంట గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. ఆరు మంది మాత్రమే ఉండాలా బాబు, ఆరు మంది మాత్రమే ఉండాలా? మీకు చివరి వారిని ఒకరు తప్పుకోవాలి, ఆరు మంది మాత్రమే ఉండాలా?
బాబు మీరు వెళ్ళాలా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగు వందల అడుగుల దూరాన్ని పుట్ట శివ గారి ఎద్దుల జత ఒక నిమిషం ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నది. గుణమోని మహేష్ గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఏడు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. డ్రాలో ఏడవ జత అయినటువంటి వారు కడారి బాలయ్య యాదవ్ గారు, ఎల్మపల్లి గ్రామం, అమ్రాబాద్ మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండాలా? డ్రాలో ఎనిమిదో జత వారు బైకరి మహేష్ యాదవ్ గారు, లింగాల మండలం, లింగాల గ్రామం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి పుట్ట శివ గారి ఎద్దుల జత ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మహేష్ గారి ఎద్దుల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఒక్క నిమిషం ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నారు. ఒక్కటి మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నారు మూడవ రౌండ్కి. డ్రాలో ఎక్కువ జత వారు కడారి బాలయ్య గారు, బాలయ్య యాదవ్ గారు, ఎల్మపల్లి గ్రామ వాస్తవులు సిద్ధంగా ఉండాలా?
హలో, బయటనే ఖాళీ కట్టుకొని రావాలండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పుట్ట శివ గారు, అవసరికుంట గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు రెండు నిమిషాల యాభై ఒకటి సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి, రెండవ స్థానానికి వెనుకంజలో కొనసాగుతున్నారు. డ్రాలో ఏడో జత వారు తలారి బాలయ్య గారు, బాలయ్య యాదవ్, ఎల్మపల్లి గ్రామం, అమ్రాబాద్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండాలా? డ్రాలో ఎనిమిదో జత వారు కూడా మీరు సిద్ధంగా ఉండాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పుట్ట శివ గారి ఎద్దుల జత మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ తలారి బాలయ్య యాదవ్ గారు, ఎల్మపల్లి గ్రామం, అమ్రాబాద్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండాలా? అదే విధంగానే నాలుగో ఎనిమిదో జత అయినటువంటి బైకరి మహేష్ యాదవ్ గారు, లింగాల గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా? డ్రాలో తొమ్మిదవ జత అయినటువంటి ఎండి రోషన్ గారు అండ్ కమాండ్ చిన్నయ్య గారు, లింగాల మండలం, లింగాల గ్రామం గారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా?
లైన్ లైన్ క్రాస్ కావాలండి, బండ టచ్ కావాలి.
బండ టచ్ కావాలి.
కొంచెం కొంచెం వచ్చి బంద్
దూరం ఊరు.
ఓన్లీ పని చేయవు, ఓన్లీ సిగ్నల్ పని చేయవు.
ఎవడన్నా బాకీ మనం బాకీ వేరేళ్ళకు ఉండి ఇక్కడ రావాలా? వీడు కావాలని స్విచ్ ఆఫ్ పెట్టుకుని రావాలనుకుంటున్నాడు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. డ్రాలో పదో జత వారు గుణమోని సత్తయ్య, తాడూరు గ్రామం, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా? జిఎస్వై బుజ్జు వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా? డ్రాలో పదకొండు దొడ్డు పాపయ్య, వెంకిరెడ్డిపల్లి గ్రామం, అమ్రాబాద్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా? కడారి బాలయ్య గారు, మీ యొక్క పూజ కార్యక్రమాన్ని ముగించుకొని మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఎంట్రన్స్ ముందుకు రావాలన్నా. బసవ భైరవ ఎంట్రన్స్ ముందుకెళ్ళాలా? ఎత్తులు ముందుకెళ్ళాలండి. రెడీ?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పుట్ట శివ గారి ఎద్దుల జత ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ యొక్క ఎడ్ల జత చిరునామా అండి పుట్ట శివ గారు, అవసరికుంట గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు.
ఈ జత అండి చాలా చక్కటి ప్రదర్శన అండి. ఏమి ఏమి కాంపిటీషన్ ఇస్తున్నాయండి.
ఎనిమిదవ రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని పుట్ట శివ గారి ఎద్దుల జత ఏడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రథసారథులు టచ్ చేయాలండి, కుళాయితో కొట్టాలా, వాడిని టచ్ చేయాలండి, చేతితో టచ్ చేయాలండి.
ఏడవ జత కడారి బాలయ్య యాదవ్ గారు, ఎల్ముపల్లి గ్రామం వాస్తవంలో మీరు కూడా సిద్ధంగా రావాలని.
డాడీ మన కాడికి ఎవరు రావట్లేదు. నెక్స్ట్ దానికి మనం పిలుస్తుంది అని.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పుట్ట శివ గారి ఎద్దుల జత ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. మీకు సమయము నిమిషము ఇరవై సెకండ్లు మాత్రమే. ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు మాత్రమే మీకు సమయం మిగిలి ఉన్నది. కడారి బాలయ్య గారు, మీరు సిద్ధంగా ఉండాలా? మీ యొక్క పూజా కార్యక్రమం ముగించుకొని త్వరగా పోటీలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి.
సైదుల గారు చాలా చక్కటి ప్రదర్శన అండి. లైన్ టచ్ కావాలండి,
బండ బార్డర్ లైన్ టచ్ కావాలా?
లైన్ టచ్ అవ్వాలా. నెక్స్ట్ కాంపిటీషన్ ఏమి ఏమి కాంపిటీషన్ అండి.
నలభై సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది. నలభై నలభై సెకండ్లు మాత్రమే.
గత సంవత్సరంలో ఇక్కడ మొదటి స్థానం అండి ఇది.
చాలా చక్కటి ప్రదర్శన. మీకు ఇచ్చిన సమయం ఎక్కడా వృధా చేసుకోలేదండి.
డ్రాలో బల ప్రదర్శన చేసినటువంటి పుట్ట శివకుమార్ గారు, అవసరికుంట గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు.
మందు చెప్పేదానే
వీరికి కేటాయించిన కాల వ్యవధిలో వీరి యొక్క ఎద్దుల జత లాగిన దూరము రెండు వేల ఒక వంద నలభై రెండు ఫీట్ల రెండు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది.
ఇదే ఫస్ట్ ప్రైజ్. ఇవి అన్న మొన్న మీరు తోలలే ఆడ వాంగిరా ఏ ఫస్ట్ ప్రైజ్ ఇప్పుడు ఎత్తులు ఇవి అన్న కొడితే మొన్న.
అదేవిధంగానే డ్రాలో ఏడో